హాయ్ అండి, welcome to Gainer's Academy. Andhra Pradesh సిలబస్లో భాగంగా ఆల్రెడీ పాలిటీ ఎయిత్ క్లాస్లో ఎయిట్ లెసన్స్ అయిపోయాయి. ఇది నైన్త్ లెసను, ప్రజా సౌకర్యాలు. ప్రజా సౌకర్యాలు అంటే ఏంటంటే ప్రభుత్వము ప్రజలకు ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తుంటాయి కదా, అది వాటర్ అయినా, క్లీనింగ్ అయినా, పరిశుభ్రమైన కార్యక్రమాలైనా కానీ, మున్సిపాలిటీస్ వర్క్ అయినా కానీ, ఏమైనా కానీ ప్రభుత్వం ప్రజల కొరకు ప్రజలు జీవించడానికి కల్పించే సౌకర్యాలన్నింటినీ ప్రజా సౌకర్యాలు అంటారు. ఇంక్లూడింగ్ ఆర్టీసీ బస్సులు, దీనికి ట్రావెలింగ్ సంబంధించింది, అలాగే ట్రైన్స్, ఇవన్నీ ప్రజా సౌకర్యాలే. అర్థమైంది కదా. ఇంకా ఈ పేజీలో మనము tet డిఎస్సికి నేర్చుకోవడానికి అంటూ ఏమీ లేదు. కొన్ని పేజీల మధ్యలో ఉన్నాయి, అవి కూడా ఏం లేదు, ఊరికే ఇలాంటి బొమ్మలు మాత్రం వేశాడు. కావాలంటే మీరు చూసుకోండి. సరే, ఇక్కడ మనకు ఉపయోగపడేది ఏంటంటే tet డిఎస్సికి ఉపయోగపడే ఇంపార్టెంట్, మన భారతీయులలో ప్రతిరోజు పదహారు వందల మంది, అంటే ఒక రోజుకు పదహారు వందల మంది, అందులో ఐదు సంవత్సరం లోపు చిన్నపిల్లలు ప్రతి సంవత్సరం నీటి సంబంధమైన వ్యాధుల కారణంగా మరణిస్తున్నారని నివేదికలు తెలియజేస్తున్నాయి. ఏమని తెలియజేస్తున్నాయి నివేదికలు? ప్రతిరోజు ప్రత్యేకంగా ఐదు సంవత్సరం లోపు పిల్లలు ప్రతిరోజు ఎంతమంది నీటి సంబంధించిన వ్యాధులతో చచ్చిపోతున్నారు? ప్రతిరోజు పదహారు వందల మంది చచ్చిపోతున్నారట. భారతదేశంలో భారత రాజ్యాంగం ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం నీటిని పొందే హక్కు జీవించే హక్కులో ఒక భాగంగా గుర్తించింది. ఇంతకుముందు లెసన్లో జీవించే హక్కులో ఎన్ని ఉన్నాయి చూడండి. ఆరోగ్యాన్ని పొందే హక్కు, జీవన భృతిని పొందే హక్కు, అలాగే నీటిని పొందే హక్కు, ఇవన్నీ ఏ హక్కులో భాగంగా కనపడుతున్నాయి? ఆర్టికల్ ఇరవై ఒకటిలో జీవించే హక్కులో ఇవి కూడా ఇంక్లూడ్ అయి ఉన్నాయి. ఏం నీరు లేకపోతే ఇంకేం జీవిస్తాము? జీవించే హక్కుకు అర్థం ఏముంది? అందుకే నీటిని పొందే హక్కు అన్నది కూడా జీవించే హక్కులో భాగంగా ఉండిపోయింది. నెక్స్ట్, సురక్షిత మంచినీరు పొందే హక్కు ప్రాథమిక హక్కు అని పేర్కొంటూ, అంటే మనం ఒక మంచి వాటర్ పొందే హక్కు అది కూడా ఒక ప్రాథమిక హక్కు అని పేర్కొంటూ సుప్రీంకోర్టులో, హైకోర్టులో అనేక సార్లు తీర్పులు ఇచ్చాయి. ఫర్ ఎగ్జాంపుల్గా ఏం చెప్పాడు ఇక్కడ, రెండు వేల ఏడో సంవత్సరంలో మహబూబ్ నగర్, ఇప్పుడు అది తెలంగాణలో ఉంది కానీ ఒకప్పుడు మన ఆంధ్రప్రదేశ్లోనే ఉండేది. రెండు వేల ఏడులో మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ఒక గ్రామస్తుడు త్రాగునీరు కలుషితం కావడంపై ఒక లేఖ రాశాడు, లెటర్ రాశాడు. ఆధారంగా దానిని లెటర్ ఆధారంగా కేసును విచారిస్తూ మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఈ విషయాన్ని పునరుద్ఘాటించింది. ఏ విషయాన్ని? సురక్షితమైన మంచినీరు ప్రాథమిక హక్కు అని విషయాన్ని మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా పునరుద్ఘాటించింది. ఏ సంవత్సరంలో? రెండు వేల ఏడో సంవత్సరంలో. ఏ జిల్లాకు సంబంధించిన వ్యక్తి రాశాడు ఆ లెటరు? మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన వ్యక్తి. ఓకేనా. నెక్స్ట్, నీటిని పొందే హక్కు, నీటిని పొందే హక్కు ప్రకారం అంటే ఏంటి? నీటిని పొందే హక్కు అంటే ఓన్లీ త్రాగడానికి మాత్రమే కాదు. అంటే ఏంటి నీటిని పొందే హక్కు అంటే వ్యక్తిగత అవసరాలు తీర్చుకోవాలి, గృహ అవసరాల కోసం ప్రతి ఒక్కరికి తగినంత సురక్షితమైన ఆమోదయోగ్యమైన నీటిని భౌతికంగా అందుబాటులో ఉంచాలని చెప్పింది ఎవరు? ఐక్యరాజ్య సమితి రెండు వేల రెండో సంవత్సరంలో చేసిన తీర్మానం ప్రకారం. నీటిని పొందే హక్కు ఏంటి అంటే మనకు పర్సనల్గా వ్యక్తిగతంగా ఉపయోగపడాలి, అలాగే ఇంటి అవసరాలకు కూడా ఉపయోగపడాలి. దీనిని సార్వత్రికంగా అందుబాటులో చెప్ పెట్టడమే నీటిని పొందే హక్కు అని ఎవరు ఎవరు చెప్పారు? ఇది ఐక్యరాజ్య సమితి రెండు వేల రెండో సంవత్సరంలో చేసిన తీర్మానం. ఈ గోల్ సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు తొమ్మిది, ఆరో గోల్ ఇది ఏంటి? Clean water and sanitation. Already మీకు గోల్స్ ఈ సుస్థిరాభివృద్ధి లక్ష్యాలని కంటిన్యూగా ఒకే చోట చెప్పేసాను, అందులో ఇది కూడా ఉంది, అన్ని టెక్స్ట్ బుక్లో ఉండేటన్ని చెప్పేశాను లేండి, ఓకేనా. ఆ రోజు ఏంటి? క్లీన్ వాటర్ అండ్ శానిటేషన్, ప్రజా సౌకర్యాలు. ఇంకా ఇక్కడ నేర్చుకోవడానికి ఏం లేదు. ప్రభుత్వం యొక్క పాత్ర ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ముందర పెడుతున్నాను, పౌజు పెట్టుకొని చూసుకోండి. మనకు tet dsc ఉపయోగపడేది ఏమీ లేదు, ఓకేనా. ఇక్కడ ఒక పాయింట్ ఉంది, పోలియో అన్నది మనకు ఒక రోగం ఉంది చూసినా, అది నివారించదగిన వ్యాధుల నిర్మూలన. అంటే కొన్ని నివారించలేనివి ఉంటే కొన్ని నివారించదగినవి ఉన్నాయి. పోలియో ఎలాంటిది మనం ఏమనుకుంటాము? పోలియో నివారించలేనిది అనుకుంటాం, కానీ చిన్నప్పుడే పోలియో చుక్కలేసి ఆ పోలియోని నివారించవచ్చు. అంటే పోలియో అన్నది నివారించదగిన వ్యాధి. ఇట్లాంటివే మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేర్చుకోవడానికి ఏం లేదు. ఇక్కడ చూడండి, మనకు ఒక పథకాన్ని ప్ర భారతదేశ ప్రభుత్వం ప్రవేశపెట్టినది ఒకప్పుడు ఏంటి? తగినంత సురక్షిత జలం. ఇది ఒక పథకం పేరు. సార్వత్రిక పథకం అని గగ్గోలు పెట్టే తగినంత సురక్షిత జలం కేవలం సంపన్నులకే అందుబాటులో ఉందని తెలుస్తోంది. ప్రజలందరికీ ఈ నీళ్ళు తగినంత సురక్షిత జలం అనేది పథకం అమలు చేశారు. అది ఎవరికి? సంపన్నులకి అమలు అవుతుంది, పేదవాళ్ళకి అమలు కావలేదట. అంటే ఇది సార్వత్రిక పథకం. సార్వత్రికం అంటే ఏంటి? దేశంలో ఉన్న అందరికీ కామన్గా అప్లై అయ్యేది అని. కానీ ఇది కామన్గా అందరికీ అప్లై కావడం లేదు, ఎవరికి? సంపన్నులకి అప్లై అవుతుంది. తగినంత జలం, సురక్షిత జలం వాళ్ళకే ఉంది, పేదవాళ్ళకు లేదు అని ప్రస్ఫుటంగా చెప్తున్నారు. ఇంకా ఇక్కడ నేర్చుకోవాల్సి ఇది గోల్ నెంబర్స్ లెవెన్, సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు ఏంటి? సస్టైనబుల్ సిటీస్ అండ్ కమ్యూనిటీస్. ఇది ఇలా ఇవి నేర్చుకోవాల్సింది అన్నీ ఒకసారి చెప్పాను కదా, అక్కడ నేర్చుకోండి. ఇక్కడ చూడండి, చాలా ఇంపార్టెంట్. పోయినసారి టెట్లో దీన్ని అడిగాడు. ఏమని అడిగాడు? Urban water commission. Commission పేరు గుర్తుపెట్టుకోండి, అర్బన్ వాటర్ కమిషన్. అర్బన్ అంటే ఏంటి? మన మున్సిపాలిటీస్ ఏరియా ఉంటాయి, వాటిని అర్బన్స్ అంటారు. సరే, అర్బన్ వాటర్ కమిషన్ నిర్ణయించిన పరిమాణం ప్రకారము భారతదేశంలో పట్టణ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి రోజుకు నూట ముప్పై ఐదు లీటర్ల వాటరు, అంటే ఏడు బకెట్ల వాటరు నీటిని సరఫరా చేయాలి. అర్బన్ కమిషన్ ప్రకారంగా పట్టణ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి ఎన్ని లీటర్లు? నూట ముప్పై ఐదు లీటర్ల వాటర్ను సప్లై చేయాలి. నూట ముప్పై ఐదు లీటర్లు లేదంటే ఏడు బకెట్లు.
ఓకేనా? నెంబర్స్ గుర్తుపెట్టుకోవాలి. అర్బన్ వాటర్ కమిషన్ ప్రకారం పట్టణ ప్రాంతంలో ఒక వ్యక్తికి ఎంత వాటర్ సప్లై చేయాలంటాడు? నూట ముప్పై ఐదు లీటర్లు, లేదంటే ఏడు బకెట్లు. ఇంకా ఉంది, ఇది నేను అండర్లైన్ చేయలే, మర్చిపోయాను, ఇంకా ఉంది. కానీ ఇదే సప్లై చేయాలి. కానీ మురికి వాడలో నివసించే ప్రజలకు ఒక వ్యక్తిని సగటున ఇరవై లీటర్ల కంటే తక్కువ, అంటే ఒక బకెట్ కంటే నీటికే సరఫరా అవుతుంది. నూట ముప్పై ఐదు లీటర్లు సరఫరా చేయాలి, కానీ వాళ్ళకి ఎంత మురికి వాడల్లో ఉన్న ఇరవై లీటర్లే అంతే. ఎంత తక్కువగా సరఫరా అవుతున్నాయి చూడండి. తర్వాత అనుగా విలాసవంతమైన హోటల్లో నివసించే వాళ్ళకు, హోటల్లో నివసిస్తున్నారు కదా వాళ్ళకు ఒక రోజుకు పదహారు వందల లీటర్లు, అంటే నూట ముప్పై ఐదు లీటర్లే లెక్క. కానీ విలాస ఫైవ్ స్టార్ హోటల్స్ ఉంటాయి కదా వాళ్ళకు పదహారు వందల లీటర్లు, అంటే ఎనభై బకెట్ల కంటే ఎక్కువగా నీరు వినియోగిస్తున్నారు. అంటే వీళ్ళకి ఎంత తక్కువ, వాళ్ళకి ఎంత ఎక్కువ చూడండి. దీనివల్ల నీటి యొక్క ఎద్దడి ఎలా ఉందో మనకి ఇక్కడ అర్థమవుతుంది. అదే చెప్పుకుంటూ వచ్చాడు. ఇంకా ఇక్కడ ఏమీ లేదు. నెక్స్ట్ ఇక్కడ కూడా సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు పన్నెండో గోల్ ఇదంతా చెప్పేశాను. రెస్పాన్సిబుల్ కన్జంప్షన్ అండ్ ప్రొడక్షన్, సుస్థిరాభివృద్ధి లక్ష్యాలలో పన్నెండోది ఇది. ఇక్కడ పోయినసారి ఇది అడిగాడు, ఒకసారి జాగ్రత్తగా చూడండి. ఏమని అడిగాడు? ముంబై సుందర్బన్ రైల్వే, ముంబైలో ఒక రైల్వే స్టేషన్ ఉంది, దాని పేరు సుందర్బన్ రైల్వే. బాగా పనిచేసే ప్రజా రవాణా వ్యవస్థ, అంటే ప్రజలను తీసుకొని వచ్చి తీసుకొని వెళ్ళే వాటిలో మన దేశంలో బాగా ప్రజా ఎందుకంటే ప్రజా రవాణా వ్యవస్థ రైల్వే స్టేషన్ అది. ఎందుకు అది? ఇది ప్రపంచంలో అతి రద్దీ మార్గము. ఏది ప్రపంచంలోని చాలా రద్దీ మార్గం, ఎందుకంటే ఎక్కువ జనాభాలు ఎక్కుతుంటారు, దిగుతుంటారు. ప్రతిరోజు ఎంతమంది ఎక్కుతారట? అరవై ఐదు వేల లక్షల. ఇది ఏదో నాకు లెక్కలే రావడం లేదే. సరే, అరవై ఐదు లక్షల మంది ప్రయాణికులను తీసుకుపోతారు. అంటే అరవై ఐదు లక్షల మందిని జర్నీ చేస్తున్నంటే ఆ రైల్వే స్టేషన్ ఎన్ని సంవత్సరానికి కాదు, ఒక రోజుకు ఒక రోజుకు అరవై ఐదు లక్షల మంది జర్నీ చేస్తుంటారు ఆ స్టేషన్ గుండా. అంత పెద్ద రై రద్దీ మార్గం. ఇది ఎంతవరకు విస్తీర్ణి విస్తరించిందంటే మూడు వందల కిలోమీటర్ల మేర ఈ రైల్వే స్టేషన్ యొక్క రైలు మార్గం విస్తరించి ఉంది. మూడు వందల కిలోమీటర్ల విస్తరించిన ఈ లోకల్ రైలు మార్గం, మూడు వందల కిలోమీటర్ల లోకల్ రైలు మార్గం ఎంతమంది ప్రయాణం చేస్తారు? అరవై ఐదు లక్షల మంది ప్రయాణం చేస్తున్నారు. అతి భారతదేశంలో కాదు, ఈడేమన్నా ప్రపంచంలో అత్యంత రద్దీ మార్గాలు అని చెప్పాడు. ఏది? ముంబై సదర్బన్, సారీ పేరు తప్పు చదివిన, సబర్బన్ రైల్వే, పేరు గుర్తుపెట్టుకుంటే సబర్బన్ రైల్వే. ఇంకా ఇక్కడ నేర్చుకోవడానికి ఏం లేదు. ఇక్కడ చూడండి, ఇది పోయినసారి టెట్లో అడిగాడు. ఇది ఏమని అడిగాడు? ఇక్కడ ఉండే సులభ అనే దాని గురించి అడిగాడు. పైన కూడా ఒక పాయింట్ ఉంది, అది చదువుకొని కిందికి వద్దాం. రెండు వేల పదకొండు అధికారిక గణాంకాల ప్రకారం భారతదేశంలో ఎనభై ఏడు శాతం కుటుంబాలకు త్రాగునీరు, దాదాపు యాభై మూడు శాతం మందికి పారిశుద్ధ సౌకర్యం అంటే నివాస ప్రాంతంలో మరుగుదొడ్లు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ చూడండి, చాలా ఇంపార్టెంట్. రెండు వేల పదకొండు అధికార జనాభా లెక్కల ప్రకారంగా ఏం భారతదేశంలో కుటుంబాల్లో ఎంతమందికి త్రాగునీరు అవైలబిలిటీలో ఉంది అంటే ఎనభై ఏడు పర్సెంట్ భారతదేశంలో ప్రజెంట్ తాగునీరు అవైలబిలిటీలో ఉంది. మన ఒక ఇంటిలో ఇంటికి అటాచ్డ్ బాత్రూమ్స్ ఎంతమందికి ఉన్నాయంటే యాభై మూడు శాతం మందికి పారిశుద్ధ సౌకర్యం అందుబాటులో ఉందని లెక్కలు చెప్పాయి రెండు వేల పదకొండు. ఈ లెక్కలు బాగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ సులభ్ అనే స్వచ్ఛంద సంస్థ పేరు గుర్తుపెట్టుకోండి. సులభ్ కాంప్లెక్స్లు అంటుంటారు చూసిందా? ఈ సులభ్ అనే స్వచ్ఛంద సంస్థ భారతదేశంలో అల్ప కులాలు, అల్ప ఆదాయ ప్రజలు ఎదుర్కొంటున్న పారిశుద్ధ సమస్యల పరిష్కారానికై దాదాపు ఐదు దశాబ్దాలుగా కృషి చేస్తుంది. ఐదు దశాబ్దాలు అంటే యాభై సంవత్సరాలు. దశాబ్దం అంటే ఒక సంవత్సరం పది సంవత్సరాలు కదా. అలాగే యాభై ఏళ్ళ నుంచి కృషి చేస్తుంది. ఏ సంస్థ అది? సులభ్ అనే సంస్థ. ఇది ఎవరి కోసము? అల్ప కులాలు, అల్ప ఆదాయం, అల్ప ఆదాయం కలిగిన వాళ్ళ కోసము యాభై ఏళ్ళుగా పోరాడుతూనే ఉంది. ఏది? సులభ్ అనే సంస్థ. ఇంకా ఇది ఇదే ఈ లెసన్లో మనం నేర్చుకోవడానికి ఇంకేం లేదు, మీరేం టెన్షన్ పడకండి. ఓకేనండి, thank you అండి, thank you very much.